Welcome to APTODAY NEWS. Visakha Simhachalam BJP TDP Janasena కూటమి అనకాపల్లి పార్లమెంటరీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సీఎం రమేష్ తొలి పావంచ వద్ద పూజలు చేసి తను ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. స్వామివారి అనుగ్రహంతో మళ్లీ భారతీయ జనతా పార్టీ అఖండ మెజార్టీతో ప్రభుత్వాన్ని స్థాపిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
దర్శనం జరిగింది. ఇక్కడ కూడా ప్రారంభించడానికి ముందు ఈరోజు ఇక్కడికి రావడం నిజంగా చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. ఆ స్వామివారి ఆశీర్వాదంతో, ఆయన కటాక్షాలతో ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ మూడోసారి మళ్ళీ పదవి స్వీకారం చేయడము, అలాగే మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు, ఈ కూటమి కూడా ఆంధ్రప్రదేశ్లో గెలుస్తుందని చెప్పేసి నాకు ఆ దేవుడు ఆశీర్వాదాలు ఇచ్చారు. మీరందరూ కూడా తప్పకుండా ఆశీర్వదించారు.